జరిగినటువంటి గ్రీవెన్సెస్లో ప్రధానంగా భూ సంబంధమైనటువంటి సమస్యలు అన్ని జిల్లాల నుంచి కూడా 2019-24 సంవత్సరాల మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ఆక్రమణలు, అదేవిధంగా 22Aలో భూములను పెట్టి బెదిరింపులకు గురి చేసి ఆ రైతుల వద్ద నుంచి లాక్కున్నటువంటి సమస్యలు, అదేవిధంగా భూ సర్వేల పేరుతో జరిగినటువంటి అక్రమాలపై ప్రధానంగా రైతులు, అదేవిధంగా వైజాగ్ నగరం నుంచి పెద్ద ఎత్తున కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్లాట్ ఓనర్స్ ఆక్రమణలపై రెవెన్యూ మంత్రి గారిని కలిసి ఇవన్నీ కూడా సమస్యలు తెలియజేసుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామ సహాయకులు విఆర్ఏలు గత ప్రభుత్వ హయాంలో వాళ్ళకి జీతాలు పెంచడంతో పాటు డిఏ కూడా సమకూర్చడం జరిగింది. 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి డిఏని తొలగించడంతో పాటుగా రికవరీ చేసినటువంటి పరిస్థితులు, సమాజంలో అట్టడుగు వర్గాలు గ్రామ స్థాయిలో పనిచేసేటువంటి రెవెన్యూ సహాయకుల డిఏని కూడా ఇవ్వలేనటువంటి అసమర్థ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఎన్ని అబద్ధాలు, కళ్ళబొల్లి కబుర్లు, మాటలు చెప్పిందో అర్థమవుతోంది. అదేవిధంగా మీటర్ రీడర్స్, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీటర్ రీడర్స్కి వారికి ఇస్తున్నటువంటి సహాయార్థాన్ని పెంచితే 3 రూపాయల 60 పైసలు వారికి ఇస్తుంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక 3 రూపాయలు ఇస్తూ 60 పైసలు ఎవరు తీసుకుంటున్నారు? అది కాంట్రాక్టర్లు తీసుకుంటున్నారా లేక వైఎస్ఆర్సీపీ నాయకులు తీసుకుంటున్నారా? 5 సంవత్సరాల కాలం తిరిగినా కూడా పట్టించుకోనటువంటి పరిస్థితులు. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కానీ ఇతర అనేక డిపార్ట్మెంట్ల నుంచి విద్యాశాఖలో కానీ రెవెన్యూ శాఖ ఇతర వాటిల్లో అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పెద్ద ఎత్తున ఈరోజు మంత్రి గారి దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకొచ్చారు. వాటన్నిటిని పరిష్కరించేదానికి వివిధ శాఖలకి ఏ ఏ శాఖ సమస్యలను ఆయా శాఖలకి పంపించడం జరిగింది. అనగాని సత్యప్రసాద్ గారు మిగతా మంత్రులందరితో కూడా రెవెన్యూ మంత్రివర్యులు మాట్లాడి ఆ సమస్యల పరిష్కారానికి అన్నీ కూడా తెలియజేస్తాము. పరిష్కరించడంతో పాటుగా ఆ యొక్క ఎవరైతే అర్జీదారులు ఈరోజు వచ్చారో వారందరికి కూడా మళ్ళీ సమాచారం అందజేస్తామని తెలియజేశారు. ప్రజల సమస్యలు చూస్తుంటే 5 సంవత్సరాల కాలంలో ఎంత నరకం అనుభవించారో వాళ్ళు వచ్చి బాధలు, మహిళలు భూములు లాక్కున్నారు, భూములు ఆక్రమించారు, ఫెన్సింగ్లు వేసుకున్నారు, పాస్బుక్లు మార్చేశారు, అడంగుల్లో మార్చేశారని వృద్ధులు, మహిళలు, పేద రైతులు వచ్చి చెబుతుంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో సాగినవి అనేటువంటిది అర్థమవుతుంది.